హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 2. తనకి నేను నచ్చేలా చేసుకుంటాను కదా అని రూమ్కి వెళ్ళాడు అర్జున్. ఏంటో వీడు, వీడి పైత్యం, ఆ అమ్మాయిని వీడు ఏం చేస్తాడో ఏంటో, అసలే నోట్లో నాలుకలేని పిల్ల, వీడిని ఎలా తట్టుకుంటుందో ఏమో, ఏం జరుగుతుందో చూడాలని అనుకున్నాడు వినయ్. రూమ్లోకి వెళ్ళిన అర్జున్ సంజన గురించి ఆలోచిస్తూ, పాపకి ఎవరూ లేరు అంటే మనమే తనని బాగా చూసుకోవాలి. ఇంతకీ మన లవ్ మ్యాటర్ చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అబ్బా మమ్మీ, నీకు కోడలయ్యే క్యాండిడేట్ దొరికేసింది, ఇక తనని ప్రసన్నం చేసుకోవడం మాత్రమే మిగిలింది. అసలు ఎలా మొదలు పెట్టాలబ్బా అని తెగ ఆలోచిస్తున్నాడు అర్జున్. ఏదైతే అది అయిందిలే, ముందు తన దగ్గరికి వెళ్ళి మనల్ని మనం పరిచయం చేసుకుందామని కిందికి వచ్చి రూమ్లో ఉన్న సింధు వినయ్కి నేను అక్కినేని తీసుకొస్తా అని చెప్పి సంజన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇదేంటి వినయ్, అక్కినేని సంజన తీసుకొస్తుంది కదా, మళ్ళీ అన్నయ్య వెళ్ళడం ఎందుకు అంది సింధు. ఏం చెప్పమంటారు మేడం, మీ అన్నగారు సంజనని చూసి ఫ్లాట్ అయ్యాడు. సంజనని నీకు వదినని చేసేలా ఉన్నాడు, అందుకే వాడి ప్లాన్స్ ఏమో వాడు వేసుకుంటున్నాడు. నిజమా వినయ్, అన్నయ్యకి నిజంగా సంజన నచ్చిందా అని దానికి సంజన ఒప్పుకోవాలిగా అని అంది సింధు. నేను అదే చెప్పాను మీ అన్నకి, నా ట్రయల్స్ ఏమో నేను వేసుకుంటా అని వెళ్ళాడు వాడు. అయినా అన్నయ్యకి సంజన కూడా బాగా సెట్ అవుతుంది వినయ్, ఎన్ని రోజులకి మా అన్నయ్యకి నచ్చిన అమ్మాయి దొరికింది. ఏం జరుగుతుందో సంజనకి ఎలా చెప్తాడో చూడాలి అని వినయ్ సింధు మాట్లాడుకుంటూ ఉన్నారు. సంజన వాళ్ళ ఇంటికి వెళ్ళిన అర్జున్ గేట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఇంటి ముందు నిలబడి అక్కి అని పిలిచాడు. సంజన ఎవరా అన్నట్టు అర్జున్ని చూస్తుంది. నేను సింధు వాళ్ళ అన్నయ్యని, అక్కికి మావయ్యని, అక్కినేని తీసుకువెళ్దామని వచ్చాను, లోపలికి రావచ్చా అని అడిగి సంజన ఆన్సర్ కోసం చూడకుండా ఇంట్లోకి వస్తాడు అర్జున్. అలా తనని అడగకుండా లోపలికి వచ్చిన అర్జున్ని చూసి కాస్త మొహమాటంగానే వెళ్ళి అక్కినేని తీసుకొచ్చి అర్జున్కి ఇస్తుంది సంజన. అయ్యో, నన్ను వెంటనే వెళ్ళిపోమని అంటున్నారా, ఇంటికి ఫస్ట్ టైం వచ్చాను, కాఫీ టీ అలాంటివి ఏమైనా ఇవ్వరా అని హాల్లోని సోఫాలో కూర్చొని అడిగాడు అర్జున్. అదేం లేదండి, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళబోతుంది సంజన. అండి అని రెస్పెక్ట్ అవసరం లేదండి, నా పేరు అర్జున్, మీ పేరు అని సంజన మొహాన్ని చూసి అడిగాడు. నా పేరు సంజన అని చెప్తుంది. మరి మీ అమ్మ నాన్న అని తనకి ఏమీ తెలియనట్టు అడిగాడు అర్జున్. దాంతో సంజన కొంచెం బాధగా, నాకెవరూ లేరండి, నేను ఒక్కదాన్నే ఉంటాను, అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పింది. ఓ సారీ అండి, మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను, సారీ అన్నాడు అర్జున్. అయ్యో పర్వాలేదండి, నేనేం ఫీల్ అవ్వలేదు అని అంది సంజన. ఓకే సంజన, ఇక నేను వెళ్తాను అని తనకి చెప్పి అక్కీని తీసుకొని వాళ్ళ ఇంటికి వచ్చేశాడు అర్జున్. అర్జున్ వెళ్ళడంతో సంజన తన కోసం వంట చేసుకోవడానికి కిచెన్లోకి వెళ్తుంది.
సంజన తల్లిదండ్రులు ఎప్పటి నుండో హైదరాబాద్లో స్థిరపడిన ఫ్యామిలీ. సంజన తల్లి కళాగారు హౌస్ వైఫ్, తండ్రి రవి గారు ప్రైవేట్ కంపెనీలో మేనేజర్. వీళ్ళకి ఒక కూతురు సంజన. తనని చాలా బాగా చూసుకునేవారు. ఎంత ఆనందంగా సాగిపోయే కుటుంబం వీళ్ళది. అలా ఆనందంగా సాగిపోతున్న వీళ్ళ కుటుంబంలో ఒకరోజు సంజన కాలేజ్లో ఉండగా తనకి ఒక ఫోన్ వస్తుంది. మీ అమ్మా నాన్న వస్తున్న కార్కి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడే అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని అక్కడ ఉన్న వాళ్ళు తనకి కాల్ చేసి చెప్తారు. దాంతో సంజన హడావిడిగా కాలేజ్ నుండి హాస్పిటల్కి వెళ్తుంది. కానీ సంజన హాస్పిటల్కి వెళ్ళేసరికి రవి గారు, కళాగారు స్పాట్లోనే చనిపోయినట్టు డాక్టర్ గారు చెప్తారు. దాంతో సంజన గుండెలు అవిసేలా హాస్పిటల్లోనే మోకాళ్ళ మీద కూర్చొని అమ్మా నాన్న అని గట్టిగా ఏడుస్తుంది. తనను అలా చూసిన హాస్పిటల్లో వాళ్ళు కూడా చాలా బాధపడతారు. తర్వాత రవి గారి ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఈ విషయం తెలియడంతో వాళ్ళే హాస్పిటల్కి వచ్చి సంజనని ఓదార్చి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు వాళ్ళు జరిగేలా చేస్తారు. అప్పటి నుండి సంజన వాళ్ళ అమ్మా నాన్న లేని లోటుని అనుభవిస్తూనే తన చదువుని పూర్తి చేసి స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తుంది. అక్కిని ఎత్తుకొని ఇంట్లోకి వస్తున్న అర్జున్ని చూస్తున్న వినయ్, ఏంట్రా ఏం జరిగింది అని క్యూరియస్గా వచ్చి అర్జున్ని అడిగాడు. అర్జున్ వినయ్ని దాటుకొని లోపలికి వస్తూ, ఏం జరిగింది? ఏమీ జరగలేదు, జస్ట్ పరిచయం చేసుకొని వచ్చాను. ఎలాగూ 4 రోజులు ఇక్కడే ఉంటానుగా, మెల్లిమెల్లిగా పరిచయం పెంచుకుంటానులే అన్నాడు అర్జున్. ఏంటోరా నీకున్న స్పీడ్కి ఇప్పుడే వెళ్ళి ప్రపోజ్ చేస్తావేమో అని తెగ ఆరాట పడిపోయాను అని అన్నాడు వినయ్. నిన్ను అంతగా ఆరాటం ఎవడు పడమన్నాడ్రా అని షార్ప్గా వినయ్ని చూశాడు అర్జున్. ఏదో నా ఆరాటం నాదిలే బామ్మర్ది అని అన్నాడు వినయ్. అప్పుడే అక్కడికి వచ్చిన సింధు రండి డిన్నర్ చేద్దామని వినయ్ని అర్జున్ని పిలిచింది. హా వస్తున్నాం అని వినయ్, అర్జున్ అక్కిని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. సింధు అందరికీ వడ్డించి తను కూడా పెట్టుకొని కూర్చొని ముగ్గురు తింటూ ఉన్నారు. అర్జున్ అక్కీకి తినిపిస్తూ తను కూడా తినేసి, ఇవాళ వీడిని నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను సింధు అని చెప్పి అక్కిని తీసుకొని పైన తన రూమ్కి వెళ్ళిపోయాడు. పైకి వెళ్ళిన అర్జున్ అక్కిని పడుకోబెట్టి వాడు పడుకున్నాక బాల్కనీలోకి వెళ్ళి సంజన ఇంటినే చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంత అమాయకంగా ఉంది నా బంగారం, నా ప్రేమ విషయం చెప్పాక ఎలా రియాక్ట్ అవుతావో, నువ్వు మంచిగా ఒప్పుకుంటే ఓకే, లేకపోతే మన స్టైల్లో ఒప్పించడమే అని చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి అక్కి పక్కన పడుకున్నాడు. పొద్దున్నే ఆకలికి లేచి ఏడుస్తున్న అక్కి ఏడుపుకి అర్జున్ నిద్రలో నుండి లేచి అక్కిని ఎత్తుకొని, ఏంటి నాన్న ఆకలి అవుతుందా అని అడిగి పాలు తాగుతావా అని అక్కిని తీసుకొని కిందికి వెళ్తాడు.
తను కిచెన్లోకి వెళ్ళి పాలు కలిపి డబ్బాలో పాలు పోసి హాల్లోకి తీసుకువచ్చి వాడిని ఎత్తుకొని పాలు తాగిస్తూ ఉంటాడు అర్జున్. అప్పుడే నిద్రలేచిన సింధు హాల్లోకి వస్తూ అక్కడ ఉన్న అర్జున్ని అక్కిని చూసి, ఏంటన్నయ్యా నిన్ను పొద్దున్నే లేపేశాడా వీడు అని అక్కిని తీసుకొని తను పాలు పట్టిస్తూ ఉంది. లేదురా, ఆకలి అయినట్టు ఉంది, అందుకే లేచి ఏడుస్తున్నాడు, అందుకే తీసుకువచ్చి పాలు తాగిస్తున్నాను అని అన్నాడు అర్జున్. ఇంతకీ వాడు లేచాడా అని వినయ్ని అడిగాడు. ఆ లేచాడన్నయ్య, ఫ్రెష్ అవుతున్నాడు అని చెప్పింది సింధు. సరేరా, నేను కూడా ఫ్రెష్ అయి వస్తానని అర్జున్ తన రూమ్కి వెళ్ళి కాసేపు వర్కౌట్స్ చేసి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. అతడు కిందికి వచ్చేసరికి సింధు టిఫిన్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ పైన సర్దుతూ ఉంది. ముగ్గురు టిఫిన్ చేసి హాల్లోకి వచ్చారు. ఓకేరా మరి నాకు ఆఫీస్కి టైం అవుతుందని సింధుకి అర్జున్కి చెప్పి వినయ్ తన ఆఫీస్కి బయలుదేరాడు. అర్జున్ కూడా సింధు నాకు కొంచెం బయట పనుందని చెప్పి బయటికి వెళ్ళాడు. అప్పుడే స్కూల్కి వెళ్ళడానికి బయటికి వచ్చిన సంజనని చూసిన అర్జున్ అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నాడు. సంజన వైలెట్ కలర్ శారీకి సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకొని హెయిర్ కొద్దిగా లీవ్ చేసి భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని మొహానికి వైట్ స్టోన్ స్టిక్కర్, ఓ చేతికేమో వాచ్, ఇంకో చేతికి బ్రాస్లెట్ పెట్టుకొని గేట్కి తాళం వేస్తూ కనిపిస్తుంది అర్జున్కి. అబ్బా ఇదేంటి ఇలా ఉంది, శారీలో అదిరిపోయిందిగా నా బంగారం, ఎంత చక్కగా ఉంది, మన బ్రహ్మచర్యానికి భ్రష్టు పట్టించేలా కనిపిస్తుందిగా ఇది అని తన గుండెపై చేయి వేసుకొని అనుకున్నాడు అర్జున్. అప్పుడే హాయ్ సంజన, గుడ్ మార్నింగ్ అని అన్నాడు. సంజన కూడా అర్జున్ని చూసి గుడ్ మార్నింగ్ అర్జున్ గారు అంది. సంజనకి స్కూటీ ఉంది కానీ స్కూల్ దగ్గరే అవడంతో తను ఎక్కువగా నడిచి వెళ్ళడానికే ఇష్టపడుతుంది. అలా నడుస్తున్న సంజనతో అర్జున్ కూడా పక్కనే నడుస్తూ నేను కూడా అటే వెళ్తున్నాను అని సంజనతో పాటు వెళ్తున్నాడు. అవును అర్జున్ గారు, మీరెప్పుడూ బిజీగా ఉంటారని చెప్తుంది సింధు, ఇప్పుడు ఆఫీస్ వర్క్ ఏం లేదా అని అడిగింది. నా గురించి సింధు మీతో చెప్పిందా అని అడిగాడు అర్జున్. ఆహా లేదండి, క్యాజువల్గా మా అమ్మ నాన్న కూడా హైదరాబాద్లోనే ఉంటారు, నాన్న అన్నయ్య బిజినెస్ చేస్తున్నారు అని చెప్పింది. మీకు ఎప్పుడు ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా, ఇప్పుడు లేదా అని అడుగుతున్నా అంతే. ఆఫీస్ వర్క్ అయితే ఎప్పుడూ ఉంటుంది సంజన, కానీ నాకే అక్కిని చూడాలి అనిపించి ఇలా వచ్చాను అన్నాడు. నాకు కూడా అర్జున్ గారు, అక్కిని చూస్తే నా టెన్షన్స్ అన్నీ మర్చిపోయి వాడితో హ్యాపీగా అనిపిస్తుంది అని చిన్నగా నవ్వుతూ చెప్తుంది సంజన. తన నవ్వుని అలాగే చూస్తూ ఉన్నాడు అర్జున్. హా, ఇంకా ఏంటి సంజన, మీకు చుట్టాలు ఎవరూ లేరా? నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు? లేరు అర్జున్ గారు, అమ్మా నాన్న ఇద్దరికి కూడా ఎవరూ లేరు అంట. వాళ్ళు ఇద్దరు కాలేజ్లో ఉండగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. నేను ఎప్పుడు అడిగినా కూడా మనకెవరూ లేరు అని చెప్పేవాళ్ళు. అందుకే మాకు చుట్టాలు కూడా ఎవరూ లేరు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది సింధు వినయ్ అన్నయ్య వాళ్ళు మాత్రమే. వాళ్ళే ఇప్పుడు నాకు తెలిసిన చుట్టాలని చిన్న స్మైల్తో చెప్తుంది సంజన.
ఆ నవ్వులో కూడా తనకి ఎవ్వరూ లేరు అన్న బాధ అర్జున్కి అర్థమవుతుంది. అలా నడుచుకుంటూ వాళ్ళు స్కూల్ దగ్గరికి వస్తారు. ఓకే అర్జున్ గారు, ఇక నేను వెళ్తాను అని అర్జున్కి చెప్పేసి తన స్కూల్ లోపలికి వెళ్ళిపోతుంది సంజన. వెళ్తున్న సంజనని చూస్తూ తను లోపలికి వెళ్ళాక ఇంటికి తిరిగి వచ్చేస్తాడు అర్జున్. ఇంటికి వచ్చిన అర్జున్కి హాల్లో సింధు అక్కీకి టిఫిన్ తినిపిస్తూ ఉంటే వాడేమో వద్దని మారం చేస్తూ కనిపిస్తారు. అర్జున్ వెళ్ళి వాడిని ఎత్తుకొని ఏంటక్కి టిఫిన్ చేయవా అని అడిగితే వాడు వద్దు అని తలని అటు ఇటు ఊపుతాడు. వాడికి సరిపోయిందనుకుంటాలే సింధు, ఇక వదిలేయని వాడి మూతిని తుడుస్తాడు. అప్పుడే సింధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సింధు ఫోన్లో వాళ్ళ అమ్మ నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మ, బాగున్నావా అంది. అటువైపు విమలా గారు, నేను బాగున్నాను సింధు, నువ్వు బాగున్నావా, ఏం చేస్తున్నారు అంది. ఇప్పుడే అక్కికి టిఫిన్ తినిపించానమ్మా, అన్నయ్య దగ్గర ఉన్నాడు వాడు. హో, ఏం చేస్తున్నాడా వెధవ, ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు అన్నారు ఆవిడ. ఏం లేదమ్మా, ఏదో పనుందని ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చాడు అన్నయ్య, ఉండు ఇదిగో ఫోన్ ఇస్తున్నాను అని చెప్పి, అన్నయ్య ఇదిగో అమ్మ ఫోన్ చేసిందని అర్జున్కి ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది సింధు. అర్జున్ ఫోన్ తీసుకొని హలో చెప్పమ్మా అన్నాడు. ఏంట్రా చెప్పేది, ఇక్కడ ఆఫీస్ని మీ నాన్నని ఒక్కడినే వదిలేసి నువ్వు బయట తిరుగుళ్ళు తిరుగుతున్నావా అని తిడుతుంది. నేనేమన్నా పని లేక తిరుగుతున్నాను అనుకున్నావా అమ్మా, ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళాను. ఆఫీస్ పని అవ్వక నీకు ఇంపార్టెంట్ పనులు ఏమున్నాయిరా అక్కడ? అమ్మ విమలాదేవి, నీ గోల భరించలేక ఇక్కడికి ప్రశాంతంగా ఉందామని వచ్చాను నేను. ఇక్కడ కూడా నన్ను వదిలిపెట్టావా నువ్వు అని అసహనంగా అన్నాడు అర్జున్. నువ్వు పెళ్లి చేసుకొని నీ పెళ్ళాన్ని తీసుకొని ఎక్కడికైనా తిరగరా, అప్పుడు ఎక్కడికి అని అడగను నేను. తిరిగి తిరిగి ఆ విషయం దగ్గరికే వచ్చి ఆగు నువ్వు అని ఫోన్ పెట్టేశాడు అర్జున్. సింధు వాళ్ళ మాటలన్నీ నవ్వుతూ వింటూ ఉంది. అలా ఓ 4 రోజులు గడుస్తాయి. ఈ 4 రోజుల్లో అర్జున్ సంజనతో మామూలుగా మాటలు కలుపుతూ ఉన్నాడు. సంజన కూడా అర్జున్తో నార్మల్గా మాట్లాడుతూనే ఉంది. అలా ఒకరోజు సాయంత్రం అక్కిని తీసుకొని సంజన దగ్గరికి వెళ్ళాడు అర్జున్. సంజన వాళ్ళ ఇంటి ముందు కొంచెం పక్కకి రకరకాల మొక్కలన్నీ ఉండి వాటి మధ్యలో ఒక చిన్న టేబుల్, దాని చుట్టూ చైర్స్ వేసి ఉన్నాయి. అక్కడే టేబుల్పై అక్కిని కూర్చోబెట్టి సంజన అర్జున్ చైర్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుకుంటూ అర్జున్ సంజనని, సంజన నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. సడన్గా అర్జున్ అలా అడిగేసరికి కొంచెం షాక్ అయ్యి, అలాంటిదేం లేదు అర్జున్ గారు అని అంది. మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
నాకు ఇప్పటి వరకు అలాంటి ఆలోచన లేదు అర్జున్ గారు. అయినా నేను అనాథని, నన్ను ఎవరు చేసుకుంటారు చెప్పండి అంది సంజన. సంజన మాటలకి అర్జున్ సంజనని కొంచెం కోపంగా చూసి, ఇంకోసారి అలా మాట్లాడకు సంజన, నాకు కోపం వస్తుంది. నేను నిన్ను చూసినప్పటి నుండి నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు నాకు చాలా నచ్చావు సంజన, నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేశాడు సంజనకి. సంజన అర్జున్ని అలాగే చూస్తూ, జాలి చూపిస్తున్నారా అర్జున్ గారు నా పైన అని అడిగింది. నీకు జాలిలాగా అనిపిస్తుందా సంజన? ఇన్ని సంవత్సరాలలో నాకు ఏ ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదు, కానీ నిన్ను చూడగానే నాకు నచ్చేశావు అని తన చేయి పట్టుకొని చెప్తాడు. సంజన తన చేయి వెనక్కి తీసుకొని, నాకు అలాంటి ఉద్దేశం లేదు అర్జున్ గారు అంది. అయినా నేను మీ స్థాయికి సరిపోను, ప్లీజ్ నన్ను వదిలేయండి అంది. నువ్వు వద్దన్నా నేను వదలను సంజన, అంతలా ఎక్కేశావు నాకు. నువ్వేమనుకున్నా సరే నీకు ఆలోచించుకోవడానికి కాస్త టైం ఇస్తాను, తీసుకో సంజన మొబైల్ అని సంజన మొబైల్ తీసుకొని దాంట్లో అర్జున్ నెంబర్ సేవ్ చేసి, ఇది నా నెంబర్, నేను ఫోన్ చేసినప్పుడు మాట్లాడు అని చెప్పి సంజనకి తిరిగి మొబైల్ ఇచ్చేస్తాడు. అర్జున్ అక్కీని ఎత్తుకొని, నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది సంజన, నేను రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నాను, నువ్వు నా గురించి ఆలోచించు, మళ్ళీ వర్క్ కంప్లీట్ అయ్యాక నీ దగ్గరికి వస్తాను అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. అర్జున్ ఇంటికి వెళ్ళిపోయాక సంజన అలాగే కూర్చుని, అర్జున్ గారేంటి ఇలా మాట్లాడుతూ ఉన్నారు, తనకి నేను ఏ విధంగా సరిపోను, అర్జున్ గారికి నా గురించి ఆలోచించొద్దు అని చెప్పాలి అని అనుకుంటుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.